Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ని అయితే ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక ముందుగా వచ్చేసి గురుకుల పోస్టులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక నెలాఖరులోగా గురుకుల పోస్టుల భర్తీ అన్నట్లు ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. గురుకుల విద్యా సంస్థల్లో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ వేగవంతమైంది. ఏడు వేల ఉద్యోగాలకు సంబంధించిన ప్రక్రియను గురుకుల నియామకాల బోర్డు వేగవంతం చేసింది. ఈ నెలాఖరులోగా ఉద్యోగాలకు అర్హులైన అభ్యర్థులకు ఎంపిక చేసేలా కసరత్తు అయితే చేస్తున్నట్లు కూడా కొంత అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన జేఎల్ సం జేఎల్ అలాగే డిఎల్ సంబంధించిన వివిధ సబ్జెక్ట్ వారిగా ప్రొవిజనల్ లిస్ట్ అనేది రిలీజ్ కావడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఈ వన్ is to two సంబంధించి లిస్ట్ కావాలనుకుంటే మీరు కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఉంటుందండి, అందులో అవైలబుల్గా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరైతే. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే నెలాఖరులోగా గురుకుల పోస్టుల భర్తీ, జూనియర్ లెక్చరర్ కేటగిరీలో వన్ is to two నిష్పత్తిలో జాబితా విడుదల. ఈ నెల ఇరవై తర్వాత టీజీటీ కేటగిరీలో వన్ is to two నిష్పత్తిలో జాబితా, ధృవపత్రాల పరిశీలన, డెమో పరీక్షల నిర్వహణకు ఇరవై ఆరవ తేదీ గైడ్ డెడ్లైన్. తర్వాత ఆరు వేల ఏడు వందల ముప్పై ఏడు పోస్టులకు ఎంపికయ్యే అభ్యర్థులకు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఇక గురుకుల విద్యా సంస్థలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ వేగవంతమైంది. ఇప్పటికే జూనియర్ గురుకుల జూనియర్ కాలేజీల్లో అలాగే గురుకుల డిగ్రీ కాలేజీలు ఫిజికల్ డైరెక్టర్లు, లైబ్రేరియన్లు ఉద్యోగాలతో పాటు గురుకుల పాఠశాలల్లో ఫిజికల్ డైరెక్టర్, లైబ్రేరియన్ పోస్టులు, గ్రాడ్యుయేట్ టీచర్, పీజీటీ పోస్టులకు భర్తీ చేశారు. మరో ఏడు వేల ఉద్యోగాలకు సంబంధించిన ప్రక్రియను తెలంగాణ గురుకుల విద్యా సంస్థ నియామకాల బోర్డు అయినటువంటి టీఆర్ఈఐఆర్బి ట్రిబ్కు సంబంధించి వేగవంతమైతే చేసింది. ఈ నెలాఖరులోగా అన్ని కేటగిరీలో ఉద్యోగాలకు అర్హులైన అభ్యర్థులకు ఎంపిక చేసేలా కసరత్తు అయితే చేస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక ఇరవై నాలుగవ తేదీ నుంచి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన పరిశీలించేలా దీనికి సంబంధించిన అయితే అప్డేట్ ఉంది. ఇక పంతొమ్మిది తారీఖు నుంచి అయితే డిగ్రీ లెక్చరర్ సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ పంతొమ్మిది ఇరవై వరకు అయితే ఉంటుందండి. దానికి సంబంధించి నేను ఆల్రెడీ షెడ్యూల్ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరైతే. ఫ్రెండ్స్, ఇక అంతా సిద్ధమే అయినా ఆలస్యమే. రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీపై నిరుద్యోగుల్లో ఆందోళన. మెగా డిఎస్సి వేస్తామన్న సర్కార్ దీనిపై రెండుసార్లు సమీక్షలు, కానీ నోటిఫికేషన్ దిశగా అడుగులు పడటం లేదంటూ నిరాశ. గతంలో డిఎస్సి ఆగిపోవడానికి కారణమైన సమస్యలను పరిష్కరించాలనే విజ్ఞప్తులు. లోక్సభ షెడ్యూల్ వస్తే పరిస్థితి మొదటికి వస్తుందనే ఆవేదన. టీచర్ ఖాళీల లెక్కలు తీసిన విద్యాశాఖ పదోన్నతులు బదిలీ బదిలీలతో లింక్ చేసిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. డిఎస్సి వేసిన ఆగిపోయి తెలంగాణ ఏర్పాటైన తర్వాత రెండు వేల పదిహేడులో టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించారు. ఆ తర్వాత ఆ ఊసే లేదు. గత ఏడాది డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులే ఉన్నాయి. ఆరేళ్ల తర్వాత డిఎస్సి వేశారని, పోస్టులు పెంచాలని డిమాండ్ చేస్తూ ఉపాధ్యాయ అభ్యర్థులు ఆందోళన చేపట్టారు. కొత్త రోస్టర్ విధానంతో కొన్ని జిల్లాల్లో పోస్టులే లేకుండా పోయాయని నిరాశ వ్యక్తం చేశారంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ చూసుకోవచ్చు. అలాగే బదిలీలు, పదోన్నతులతో డిఎస్సిని లింక్ చేస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నామంటూ కూడా ఇక్కడ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే చూస్తూ చెప్పడం జరిగింది. అలాగే టిఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి సంబంధించి టీచర్లకు టెట్ నిర్వహించాలంటూ కూడా ఇక్కడ చావా రవి గారు అయితే ఇవాళ అధికారికంగా ప్రకటించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే టీఎస్పీఎస్సీ ఆరు పరీక్షల ఫలితాలు release. T P O, A M V I, drug inspector, horticulture officer, librarian, A O result ఇచ్చిన టీఎస్పీఎస్సీ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన డీటెయిల్ వీడియోస్ వచ్చేసి నేను నా ఛానల్లో పెట్టడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. గతంలో నిర్వహించినటువంటి ఆరు పరీక్షల ఫలితాలను టీఎస్పీఎస్సీ శుక్రవారం రాత్రి రిలీజ్ చేసింది. Town planning officer, drug inspector, horticulture officer, librarian assistant, motor vehicle inspector, agriculture officer తదితర పోస్టులకు సంబంధించిన జీఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక స్టేట్లో one seventy five town planning officer పోస్టుల భర్తీ కోసం గత ఏడాది జూలై ఎనిమిదిన పరీక్ష నిర్వహించాలి. ఈ ఫలితాల్లో ఏడో జోన్కు చెందిన ఓ అభ్యర్థి మూడు వందల మార్కులకు గాను రెండు వందల యాభై నాలుగు పాయింట్ జీరో త్రీ టూ మార్కులు సాధించి టాపర్గా నిలిచారంటూ కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక వివిధ డిపార్ట్మెంట్ల వారీగా కొంతమంది టాపర్స్ అయితే ఉన్నారండి, వారికి చెక్ చేసుకోవచ్చు మీరైతే క్లియర్గా. ఫ్రెండ్స్, ఇక కోడ్ వచ్చే ముందే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలి, డైరెక్టరేట్ వద్ద నిరుద్యోగుల నిరసన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేలోపే మెగా డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని శుక్రవారం స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ ముందు బీఈడీ డిఈడి అభ్యర్థుల సంఘం ఆధ్వర్యంలో నిరుద్యోగులు ఆందోళన చేశారు. అనంతరం అడిషనల్ డైరెక్టర్ లింగయ్యకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసిందని, మిగతా పదిహేను వేల పోస్టులు జత చేసి తాజాగా ఒక నోటిఫికేషన్ జారీ చేయాలని వారు చెప్పడం జరిగింది. ఇప్పటికే ఒకటి పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని, మిగిలిన వారికి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించారని వారు అయితే కోరడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక జనరల్ ర్యాంకింగ్ లిస్టుకు సంబంధించి ఆరు నోటిఫికేషన్లు, జనరల్ ర్యాంకింగ్ జాబితా వెల్లడి అంటూ కూడా ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇక వీటికి సంబంధించిన ధృవపత్రాల పరిశీలన వచ్చేసి వన్ ఎస్ టూ నిష్పత్తిలో జాబితాలు త్వరలోనే ప్రకటిస్తామని టీఎస్పీఎస్సీ ఒక ప్రకటన ద్వారా చెప్పడం అయితే జరిగింది. ఇక జనరల్ ర్యాంకింగ్ జాబితాలు వెల్లడైన ఉద్యోగ ప్రకటనలు సంబంధించి ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది.
నోటిఫికేషన్ డేట్స్, అలాగే ఇంపార్టెంట్ అండ్ డిపార్ట్మెంట్ పోస్టుకు సంబంధించి, అలాగే అంటే ఉద్యోగాల సంఖ్యకు సంబంధించి, అలాగే పరీక్ష జరిగిన తేదీకి కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరైతే. ఫ్రెండ్స్, ఇక ఐదు వందల నలభై ఏడు ఉద్యోగ ఫలితాలు విడుదల, అందుబాటులో ఆరు పరీక్షల జనరల్ ర్యాంకింగ్ జాబితాలు, త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్టు వెల్లడి, టీఎస్పీఎస్సీ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం అయితే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే పదిహేను వేల కొత్త పోలీస్ కొలువులు ఉత్తదేనా, కేసీఆర్ హయాంలో ఎంపికైన వారికే నియామక పత్రాలు, పోలీస్ ఉద్యోగార్థుల ఆశలపై నీళ్లు చల్లిన సీఎం రేవంత్ రెడ్డి, నోటిఫికేషన్ వస్తదేమోనని ఆశగా ఎదురుచూస్తున్న ఉద్యోగార్థులు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉంది. ఇక కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు, కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వ హయాంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించిన ఉద్యోగాలకు మాత్రమే నియామకాలు నియామక పత్రాలు అందిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అంటున్నారని అంటున్నారే తప్ప కొత్త నోటిఫికేషన్ వేస్తానని మాత్రం చెప్పడం లేదని నిరుద్యోగులు అంటున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఏఎంఓ పోస్టుల మంజూరుపై ప్రభుత్వానికి కృతజ్ఞతలు. కొత్తగా నూట పన్నెండు మండల వ్యవసాయ అధికారుల పోస్టులను ప్రభుత్వం మంజూరు చేసినట్లు తెలంగాణ వ్యవసాయ అధికారుల సంఘం చైర్మన్ బి కృపాకర్ రెడ్డి అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఒక కరెంట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి చూసినట్లయితే కొల్లాపూర్ మామిడికి జియోగ్రాఫికల్ ట్యాగ్ అండి. బాలానగర్ సీతాఫలానికి, నిజామాబాద్ పసుపుకు, రాష్ట్రంలోని మరికొన్నింటికి సైతం రాష్ట్ర ప్రభుత్వానికి అధికారుల ప్రతిపాదన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక కొల్లాపూర్ మామిడికి జిఐ ట్యాగ్, నిజామాబాద్ పసుపు, బాలానగర్ సీతాఫలానికి కూడా రాష్ట్రంలోని మని మరికొన్నింటికి సైతం రాష్ట్ర ప్రభుత్వానికి అధికారుల ప్రతిపాదనలు అంటూ కూడా ఇక్కడ క్లియర్ చూసుకోవచ్చు. అలా అదేవిధంగా మరికొన్ని ఉత్పత్తులను ఈ గుర్తింపు రానుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆయా శాఖల అధికారులు ప్రతిపాదనలు పంపారు. వ్యవసాయ ఉత్పత్తుల్లో భాగంగా కొల్లాపూర్ మామిడి, బాలానగర్ సీతాఫలం, నిజామాబాద్ పసుపు, నల్లగొండ పచ్చడి, దోసకాయ ఉండగా వస్తువుల విభాగంలో Hyderabad talk bangles, Siddipet batik paints, అలాగే జిఐ ట్యాగ్ పరిశీలనలో ఉన్నాయి. ఇందులో నాలుగు వ్యవసాయ ఉత్ప ఉత్పత్తులకు జిఐ ట్యాగ్ రానున్నట్టు కూడా ఇక్కడ క్లియర్ చూసుకోవచ్చు. ఇక జిఐ ట్యాగ్ మీన్స్ ఇక జియోగ్రాఫికల్ ఇండికేషన్ అన్నమాట. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే సివిల్ ఏఆర్ కానిస్టేబుల్లకు శిక్షణ ఇచ్చి టీఎస్ఎస్పిపై వివక్ష ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక ఒకే నోటిఫికేషన్ ద్వారా civil A R, T S S P, Telangana state special police విభాగాలకు కానిస్టేబుల్గా ఎంపికైతే ప్రభుత్వం కేవలం సివిల్ ఏఆర్ కానిస్టేబుల్లకు మాత్రమే శిక్షణ ఇస్తూ టీఎస్ఎస్పి అభ్యర్థులకు శిక్షణ ఇవ్వకపోవడం వివక్షణేనని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అయితే విమర్శించడం జరిగింది. దీనివల్ల టీఎస్ఎస్పికి ఎంపికైన అభ్యర్థులు రెండేళ్ల సర్వీసును కోల్పోయే ప్రమాదం ఉందంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఐదు పరీక్షల జనరల్ ర్యాంకింగ్లు విడుదల, సర్టిఫికేట్ పరిశీలన తర్వాత తుది జాబితా వెల్లడి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే ముందుగా నేషనల్ న్యూస్ వచ్చేసి దేశంలో తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు. రానున్న సాం సార్వత్రిక ఎన్నికల్లో దాదాపు తొంభై ఏడు కోట్ల మంది భారతీయులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. కొత్తగా దాదాపు రెండు కోట్ల మంది అంటే పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది వయసు గల యువ ఓటర్లను జాబితాలోకి చేర్చినట్లు ఎన్నికల సంఘం వెల్లడించిందంటూ కూడా ఇక్కడ నేషనల్ సంబంధించిన న్యూస్ రావడం జరిగింది. అలాగే పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన, దేశంలోని కోటి ఇళ్లలో వెలుగులు నింపే లక్ష్యంతో పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజనను ప్రారంభిస్తున్నట్లు ప్రధాని మోదీ ప్రకటించడం జరిగింది. ఈ పథకంలో భాగంగా ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు విద్యుత్ ఉచితంగా అందని అందించనున్నట్టు కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే పంట బీమాకు ప్రత్యేక పోర్టల్, ప్రధానమంత్రి ఫసల్ పంట బీమా పథకంతో పాటు పలు బీమా ఉత్పత్తులు, సేవ సేవలు రైతులకు డిజిటల్ పద్ధతిలో అందించడానికి సారథి పోర్టల్ను ప్రారంభించారు. ఫిర్యాదుల పరిష్కారానికి కిసాన్ రక్షక్ పోర్టల్ వన్ డబ్ వన్ త్రిబుల్ ఫోర్ సెవెన్ నెంబర్ను హెల్ప్ లైన్ అయితే ప్రారంభించినట్టు తెలుస్తుంది. అలాగే ఈ ఏడాది ఐదుగురికి భారతరత్న. ఇందులో చూసినట్లయితే పివి నరసింహారావు గారు, చరణ్ సింగ్, వ్యవసాయ శాస్త్రవేత్త అయినటువంటి ఎంఎస్ స్వామినాథన్ అత్యున్నత పౌర పురస్కారంతో గౌరవించిందంటూ కూడా ఇక్కడ నేషనల్ న్యూస్ చూసుకోవచ్చు. ఇక ఇక వార్తల్లో వచ్చినటువంటి వ్యక్తులకు సంబంధించి నిరా నిఖత్ జరీన్ స్ట్రాంజా స్మారక బాక్సింగ్ టోర్నీలో తెలంగాణ బాక్సర్ నిఖత్ జరీన్ రజతం ఖాతాలో వేసుకుంది. మహిళల ఫిఫ్టీ కేజీల విభాగం ఫైనల్లో రెండుసార్లు ప్రపంచ champion Nikhat two by three తేడాతో జూనియర్ ఆసియా ఛాంపియన్ సబీనా ఉజ్బెకిస్తాన్లో చేతిలో ఓడిపోయిందంటూ కూడా ఇక్కడ కొన్ని వార్తల్లో వచ్చిన వచ్చినటువంటి వ్యక్తులకు సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక తెలంగాణకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే హైదరాబాద్ డ్రోన్ స్పాట్, తెలంగాణ పరిసరాలలో ఇరవై ఎకరాలలో డ్రోన్ స్పాట్ను నిర్మాణం చేసి ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు. ఇస్రోకు చెందిన national remote sensing centre N R S C డ్రోన్తో drone పైలట్లకు అధునాతన శిక్షణపై తెలంగాణ స్టేట్ ఏవియేషన్ అకాడమీ అవగాహన ఒప్పందం చేసుకుంది. ఇక పద్మశ్రీ గ్రహీతలకు రూపాయలు ఇరవై ఐదు లక్షలు, పద్మశ్రీ పురస్కారాలకు ఎంపికైనటువంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు ఇరవై ఐదు లక్షల నజరానా, ప్రతి నెల ఇరవై ఐదు వేల పింఛను అంది అందిస్తుందని ప్రకటించడం అయితే జరిగింది. ఇక భారత్కు ఎక్యూ నైన్ బి రక్షణ, భారత్కు thirty one A Q B nine drone అందించేందుకు అమెరికా ప్రమో ఆమోదం తెలిపింది. ఈ ఒప్పందం కింద సముద్రంపై నిఘా కోసం పదిహేను సీ గార్డియన్ డ్రోన్స్, అలాగే పదాతి దళం వాయుసేన కోసం సిక్స్టీన్ స్కై గార్డియన్లు దాదాపు నాలుగు బిలియన్ల డాలర్లతో కొనుగోలు చేసిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. ఇక ఇంటర్నేషనల్ న్యూస్కు సంబంధించి ఇరాన్ వీసా ఫ్రీ ప్రోగ్రామ్, అలాగే పర్యాటక జాబితాలో ఐదో స్థానం, పాక్ ప్రధానిగా షెహబాజ్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ చూసుకోవచ్చు. ఇక మరిన్ని కరెంట్ అఫైర్స్ అయితే ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇంకా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈ రాజధాని అబుదాబి సమీపంలో నిర్మించినటువంటి హిందూ ఆలయం బోచాసనవాసి అక్షర్ పురు పురుషోత్తం స్వామినారాయణ్ సంస్థ అయినటువంటి బిఏపిఎస్ను ప్రధా దేశ ప్రధాని నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్నాలుగు ప్రారంభించడం జరిగింది. లోహం ఉపయోగించకుండా పూర్తి రాతి కట్టడంగా దీన్ని కట్టారు. దుబాయ్ అబుదాబి మార్గంలోని షేక్ జాయెద్ హైవే పక్కన ఇరవై ఏడు ఎకరాలలో ఈ ఆలయం నిర్మించాలంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక యూపీఎస్సీ నుంచి U P S C civil services preliminary examination two thousand twenty ఫోర్కి సంబంధించి ఒక లేటెస్ట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తం ఖాళీలు ఒక వెయ్యి యాభై ఆరు. యూపీఎస్సీ ద్వారా సిఎస్ఈ అలాగే సిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇందులో ఇండియన్ ఫారిన్ సర్వీస్, అలాగే Indian police service, Indian audit and account services, civil accounts and corporate, defence accounts, అలాగే defence estates, group A, group B సంబంధించిన పోస్టులకు సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ వచ్చేసి fifth three two thousand twenty four వరకు అయితే మీకు అయితే చాయిస్ అయితే ఉంది. అలాగే దీనికి సంబంధించి రెడీ ఫర్ సివిల్స్ దీనికి సంబంధించిన డీటెయిల్డ్ స్ట్రాటజీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే తెలంగాణ పాలిటెక్నిక్ కాలేజీలో ఎంట్రన్స్కు పాలిసెట్ పదో తరగతి విద్యార్హత సాంకేతిక విద్యా కోర్సుల్లో అడ్మిషన్ కల్పించేందుకు Polytechnic common entrance test notification విడుదల చేసింది. Telangana politics polytechnic two thousand twenty four notification Telangana council of higher education విడుదల చేసింది. ఈ ప్రకటన ద్వారా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీల్లో నిర్వహించే వివిధ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించే ప్రవేశ పరీక్షకు దాదాపు దరఖాస్తు స్వీకరించడం అయితే జరుగుతుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సంబంధించి మరిన్ని వివరాలు నేను నా ఇంటర్మీడియట్ ఛానల్ అయినటువంటి T S jobs one official YouTube ఛానల్లో పెట్టడం జరిగింది. ఈ వీడియో ఒకసారి చెక్ చేయండి. అందులో మీకు డీటెయిల్గా చెప్పడం జరిగింది. మీకు ఒక ఆన్లైన్ అప్లికేషన్ డేట్స్, అలాగే షెడ్యూల్, అలాగే అప్లికేషన్ ఫీ సంబంధించి, అలాగే ఎన్ని ఏ ఏ కాలేజీలో వేకెన్సీ ఉన్నాయన్న వివరాలు అంటే క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Okay friends, thank you everyone and Jai Hind.